Welcome to RC TV Telugu. నేను మీ కేశవ. ఈరోజు అరకువ్యాలీ మండల కేంద్రంలో ఆదివాసీ జేఏసీ సంఘం ఆధ్వర్యంలో ఈరోజు ఆదివాసీ యొక్క చట్టాలు, హక్కులను పరిరక్షించే భాగంగా ఆదివాసీ ప్రాంతంలో జరుగుతున్నటువంటి అన్యాయాలను లిఖితపూర్వకంగా మండల తహసీల్దార్ వారికి సమర్పించడం జరిగింది. అయితే ఆదివాసుల యొక్క డిమాండ్స్ను, రాజ్యాంగం ఆదివాసులకు కల్పించినటువంటి చట్టాలను, హక్కులను ఆదివాసేతరులు హరించేటటువంటి పరిస్థితి కనిపిస్తా ఉన్నాయి నేడు. అయితే వాటి కోసం ఎంఆర్ఓ గారు వివరణ ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం. సార్, నమస్తే సార్. సార్, యాక్చువల్లీ ఆదివాసీ ప్రాంతంలో fifth schedule and sixth schedule area రాజ్యాంగం కల్పించినటువంటి హక్కులు ఏదైతే ఉన్నాయో వాటిని ఆదివాసేతరులు హరించేటటువంటి పరిస్థితులు కనిపిస్తా ఉన్నాయి నేడు ఆదివాసీ ప్రాంతంలో ఎక్కడ చూసినా కూడా. అయితే వాటిని ఉద్దేశించి ఈ యొక్క జేఏసీ సంఘం ఆధ్వర్యంలో మీ యొక్క దృష్టికి తీసుకురావడం జరిగింది ఆదివాసీ ప్రాంతంలో ఉన్నటువంటి సమస్యలను. సో వాటిపైన మీ యొక్క స్పందన ఏంటి సార్?
యాక్చువల్గా రాజ్యాంగం ఏదైతే హక్కులు కానీ బాధ్యతలు కానీ ఏదైనా ఒక రాజ్యాంగం ఒక అవకాశం కల్పించిందంటే దాన్ని రాజ్యాంగబద్ధంగా జరగాలి. అలాంటిది ఈ ఆదివాసి సంబంధించి మీరు అన్నట్టు fifth schedule, sixth schedule అని సంబంధించి వచ్చింది కాబట్టి దీనికి సంబంధించి ఎవరైనా అదర్స్ అయినా ఒక వేరే క్యాస్ట్ వాళ్ళు ఏమైనా దాన్ని దుర్వినియోగపరిచినట్లయితే కనుక దాన్ని కంపల్సరీగా ఎలాగైతే ఉందో మనకి చట్టాలు ఎలాగ ఉన్నాయో చట్ట ప్రకారం కంపల్సరీ వాళ్ళపైన తగు చర్య తీసుకుంటాం. అయితే ఇక్కడికి వచ్చేసరికి ఈరోజు చాలా విషయాలు మా నోటీస్లో రావడం జరిగింది. దానికి అనుగుణంగా మాకైతే ఏదైతే రిప్రజెంటేషన్ చేశారో దానికి అనుగుణంగా ఒక కాంప్రహెన్సివ్ ఒక డీటెయిల్ ఎంక్వైరీ చేయించి కలెక్టర్ గారికి పంపిస్తాను. దాని ప్రకారంగా ఎలా అయితే ఉందో దాని ప్రకారంగా చట్టబద్ధంగా యాక్షన్ తీసుకోవడం జరుగుతుందని మీకు తెలియజేస్తున్నాను.
అంటే గతంలో కూడా సో ఇలాంటి సిచ్యువేషన్స్ ఈ యొక్క అరకువ్యాలీ మండల కేంద్రంలో చాలానే జరిగాయి సార్. సో అంటే మీరు అన్నట్టుగా ఈ విధమైనటువంటి యాక్షన్స్ తీసుకుంటామంటున్నారే కానీ వాటికి సరైనటువంటి యాక్షన్స్ తీసుకోవటం లేదని ప్రజలు అంటున్నారు. అదేవిధంగా జేఏసీ సంఘం నాయకులు కూడా అదే అంటున్నారు సార్. సో వీటిపైన మీరు పూర్తిగా చర్యలు తీసుకుంటారా లేదా సార్?
తప్పకుండా మేమున్నంత వరకు, నా పరిధిలో ఉన్నంత వరకు ఎంతవరకు అయితే తీసుకోగలుగుతానో అంతవరకు తీసుకుంటాను. ఒకవేళ మన పరిధి కానట్టయితే దానికి సంబంధించి ఎంతవరకు అయితే మనం పంపించాల్సి ఉంటుందో అయితే దానిపైన ఎవరైతే యాక్షన్ తీసుకోవాల్సి ఉంటుందో వాళ్ళు కంపల్సరీగా రిపోర్ట్ కూడా రిపోర్ట్ మూలంగా తెలియజేయడం జరుగుతుంది.
Thank you sir. ఇదండి ఈరోజు ఆదివాసీ ప్రాంతంలో జరుగుతున్నటువంటి ఒక అన్యాయాలను, అక్రమాలను అరికట్టే దిశగా అనేక సంఘాలు, జేఏసీ సంఘాలతో పాటుగా ప్రజా సంఘాలు ఎన్నో ఉద్యమ కార్యక్రమాలు చేస్తున్నప్పటికీ కూడా సో ఆదివాసీ ప్రాంతంలో గిరిజనేతరులు అక్రమ కట్టడాలు, అదేవిధంగా బోగస్ ఎస్టీ సర్టిఫికెట్లను ఏర్పాటు చేసుకొని ఆదివాసీ ప్రాంతంలో విస్తరిస్తున్నారని ఆదివాసీ జేఏసీ సంఘం జరిగింది. సో దీనికి వివరణ మండల తహసీల్దార్ గారిని వివరణ కోరగా సో వీటిపైన తగు చర్యలు తీసుకునేటువంటి పరిస్థితులు ఉన్నాయని తెలియజేస్తా ఉన్నారు. Thank you for watching. మరిన్ని వార్తల కోసం చూస్తూనే ఉండండి RC TV.